ఈరోజు నుంచి మనము ఒక్కొక్క మాట గురించి మాట్లాడుకుందాం. అంటే ఒక్క వర్డ్ని తీసుకొని దాన్ని ఏ విధంగా మాట్లాడవచ్చు, ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు అనే దాని గురించి మనము మాట్లాడుకుందాం. నా మొదటి మాట ప్రేమ. అంటే ఈ మాట అందరికీ తెలుసు కదా. సో ఈ ప్రేమ అంటే ఏంటి అసలు? అంటే డిఫరెన్స్ ఉంటాయా ప్రేమలలో అని అంటే అవును, దేవుని ప్రేమకి మనిషి ప్రేమకి చాలా తేడా ఉంటుంది. అయితే గ్రీక్ బైబిల్లో మనము చూసినట్లయితే దేవుని ప్రేమని మనము అగాపే అని పిలుస్తాము. మరి మనుషుల ప్రేమని ఏమని పిలుస్తామని అంటే ఫిలియోస్ అని మనము పిలుస్తాం. అసలు దేవుని ప్రేమ అంటే ఏంటి? ఆ ప్రేమకి హద్దులు ఉంటాయా, లేకపోతే పులి స్టాప్ కామాస్ ఏమైనా ఉంటాయా దేవుని ప్రేమకని ఆలోచించినప్పుడు లేదు. ఎందుకనంటే ఆయన ప్రేమకి ఒక ఎండింగ్ అనేది ఉంది అని మనం అనుకుంటే అప్పుడు దేవుడు ఆయన కుమారుని లోకానికి పంపించడు. అదేవిధంగా బైబిల్లో యోహాను మూడు పదహారు సెలవిస్తున్న ప్రకారము దేవుడి లోకాన్ని ఎంతో ప్రేమించిండు. ఎంతో అనంటే చాలా అని అర్థము. అంటే దానికి ఎక్స్ప్లెనేషన్ ఉందా అనంటే లేదు. ఎంతో అన్నప్పుడు అది మనము ఎక్స్ప్లెయిన్ చేయలేం. ఎంతో ప్రేమించిండు కాబట్టి తన కుమారుని ఈ లోకానికి పంపించిండు. మరి తన కుమారుడు కూడా మనల్ని ప్రేమించిండు కాబట్టి ఆయన తన ప్రాణాన్ని అర్పించిండు మన కొరకు. అర్పించి మూడవ దినాన తిరిగి లేచి మన కొరకు మార్గాన్ని సరళపరిచిండు పర పరలోకానికి రానికే. మరి మనిషి ప్రేమ అంటే ఏంటి? మనిషి ప్రేమ కూడా దేవుడు పెట్టిన ప్రేమనే. అంటే మనిషి ప్రేమలో దేవునిలాగా చనిపోతుండ్రా లేదా అని మనం ఆలోచించొద్దు. ఎందుకనంటే దేవుని ప్రేమ కన్నా ఎక్కువ మనిషి ప్రేమ కాదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ఏమనుకోవాలనంటే దేవుని ప్రేమ చాలా గొప్పది మనిషి ప్రేమ కన్నా. మనము చూడవచ్చు, తల్లిదండ్రుల ప్రేమ కావచ్చు, అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళ ప్రేమ కావచ్చు, ఎవరి ప్రేమైనా కావచ్చు, దాని అన్నిటికన్నా గొప్ప ప్రేమ ఎవరిదనంటే యేసయ్య. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీతోని ఎవరున్నా లేకపోయినా, నువ్వు విరిగిపోయినా నలిగిపోయినా, నీతోని ఏ ప్రేమ లేకపోయినా, నిన్నెవరు ప్రేమించకపోయినా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన కుమారుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. జ్ఞాపకం చేసుకో, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన కొరకు జీవించడానికి ప్రయత్నం చేయి. ఈ చక్కటి మాటని దేవుడు దీవించును కాక. ఆమేన్.